Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లడం శుభ పరిణామం. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సర్ అహ్మద్ హర్షం. అన్ని రాజకీయ పార్టీల్లోని మైనార్టీ ప్రజాప్రతినిధులు మద్దతు తెలపాలని పిలుపు. ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ చాటిన ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినులు ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలలకు దీటుగా ఫలితాలు సాధించడంపై హర్షం వ్యక్తం చేసిన ప్రిన్సిపాల్ బాలకృష్ణమూర్తి. వక్ఫ్ బోర్డు అలైన్మెంట్ బిల్లును ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసర్ అహ్మద్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కౌన్సిలర్ కాజా, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసర్ అహ్మద్ మాట్లాడుతూ తమ నాయకుడు రాజంపేట పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వక్ఫ్ బోర్డు అలైన్మెంట్ బిల్లును నిరసిస్తూ పార్లమెంట్లో గళం ఎత్తారని, ఆయనకు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీల్లోని మైనార్టీ ప్రజా ప్రతినిధులు మద్దతు తెలపాలని కోరారు.
మళ్ళీ ఆఖరి పెట్టుకోండి పెళ్ళాం తెలుసా? వాళ్ళు ఎవరు ఏడుస్తారు?
ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కోసం ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చిన మా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఎందుకంటే ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కు డైరెక్ట్లీ ఓపెన్లీ ఆయన వచ్చిందను మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారు లోక్సభలో అగెనిస్ట్గా ఓటేసేదానికి పిలుపునిచ్చారు. మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అగెనిస్ట్గా ఓటేసింది. అదేవిధంగా రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూడా అగెనిస్ట్గా పిలుపు ఇచ్చారు ఓటేయమని. అలాగే మన పార్టీ కూడా అగెనిస్ట్గా ఓటేసింది. రెండిట్లో కూడా రాజ్యసభ లోక్సభలో కూడా రెండు మా పార్టీ అగెనిస్ట్గా మాట్లాడింది. కానీ కొన్ని ఎల్లో మీడియా వాళ్ళు ప్రజలను మభ్యపరిచి వాళ్ళకు తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో లోక్సభలో వేశారు, రాజ్యసభలో వేయలేదని చెప్పి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేసినారు. కానీ ప్రజలు నమ్మే స్టేజ్లో లేరు. అది కాకుండా ఇంకో అడుగు ముందుకేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చేందును ఏ స్టేట్ పార్టీ కూడా, ఏ లోకల్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా అమెండ్మెంట్ బిల్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండేదే లేదు. ఇది కని విని ఎరగని చరిత్ర. ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను మా పార్టీ ముస్లిమ్స్ 25 కోట్ల ముస్లిమ్స్కు తప్పు ఇది మనోభావాలకు దెబ్బతీసింది. ఈ పార్టీ టోటల్ వచ్చింది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఆర్టికల్ 14, ఆర్టికల్ 17, 25, 26 ఆర్టికల్స్కు అగెనిస్ట్గా ఉంది. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘనే అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. మా పార్టీ తరఫున మేము వచ్చిందను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వచ్చిందను ఆ లోక్సభలో ఈ బిల్లుకు అగెనిస్ట్గా మాట్లాడిన ఎంపీ మిథున్ రెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రాజ్యసభలో దీనికి అగెనిస్ట్గా మాట్లాడి అగెనిస్ట్గా ఓటు వేయమని పిలుపునిచ్చిన వైవి సుబ్బారెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏ రకంగా మీరు రైతులకు పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి కూడా పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి ఇది కూడా అయిన తర్వాత కూడా మీరు ఏం చేశారు, దానికి వచ్చి రివర్స్ తీసుకున్నారు. అక్కడ వచ్చే హర్యానా, ఢిల్లీలోని జట్లు ఈ మీ దీనికి రైతులకు వచ్చిండే ఒక దీనికి అగెనిస్ట్గా వాళ్ళందరూ కష్టపడి పోరాడి ఇది చేసింటే మీరు తిరిగి తగ్గి ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఆ బిల్లును క్యాన్సిల్ చేసేసుకుని రైతులకు ఆ జట్లకు ఫేవర్గా మీరు డెసిషన్ తీసుకున్నారు. అదేవిధంగా మేము కూడా మీకు కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ముస్లిమ్స్ మమ్మల్ని మీతో పాటు కలుపుకోండి, మీతో పాటు మమ్మల్ని సమానంగా పెట్టుకోండి, మా ఇది మీకు యూజ్ చేసుకోండి అంతే తప్ప మాకు పక్కదో పెట్టి ఇది మాత్రం చేయొద్దండి. మా పర్సనల్ విషయాలు ఇది వచ్చిందో మా హక్కు, వక్ అనేది మా హక్కు, దాంట్లో దయచేసి మీరు తలదూర్చకుండా ఆ అమెండ్మెంట్ బిల్లును క్యాన్సిల్ చేసేసి పూరా ముందుగా ఉండేటట్టు, పూర్వగా ముందు ఉండేటట్టు మీరు చేస్తారని చెప్పి ఈ ప్రెస్ విధంగా మిమ్మల్ని కోరుకుంటాము. ఇప్పుడు కూడా మీకు టైం ఉంది. మేము కోరుకునేది ఒకటే, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడినారు, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్ పక్క నిలబడినారు, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం పక్క నిలబడినారు, అదేవిధంగా మీరు కూడా మా పక్క నిలబడండి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా అయ్యండి. ఇది చూడండి, వెస్ట్ బెంగాల్ కానీ తమిళనాడు కానీ చాలా వరకు స్టేట్స్ ఈ బిల్లును మేము వచ్చిందను ఇంప్లిమెంట్ చేయలేము మా స్టేట్లో అని చెప్పారు. మీరు కూడా ఖచ్చితంగా నిలబడండి, దీనికి అగెనిస్ట్గా చేసి ఆ బిల్లును రివర్స్ తీసుకునేటట్టు మీరు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ పోరాడి మీరు ఏదో చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి రాబోయే దినాల్లో కూడా ఈ బిల్లుకు ఈ స్టేట్లు కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేస్తారని చెప్పి, చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చి నాకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాం, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ఎప్పుడు కూడా ఏ మతానికి కూడా కించపరిచే విధంగా ఎప్పుడు కూడా చేసింది. ఎందుకంటే ఈరోజు లైవ్లో మనం చూస్తున్నాం, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ఆర్సీ కోసం, సిఏఏ కోసం ప్రత్యేకంగా అసెంబ్లీలో బిల్ పాస్ చేసి పంపించిన ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని భారతదేశం అంతా చాటి చెప్పినట్టు చేసినారు. ఈరోజు అధికారం లేకపోయినా కూడా వక్ఫ్ బోర్డ్ ఇది చట్టపరంగా చాలా వరకు మైనార్టీకి వ్యతిరేకం కాబట్టి దీన్ని కూడా ఈరోజు సుప్రీంకోర్టులో పోయి పిల్లేసి భారతదేశంలోనే ధైర్యం ఉన్న మైనార్టీల మీద ప్రేమ ఉన్న నాయకుడిగా ఈరోజు నిరూపించుకున్నారు. ఎందుకంటే ఈరోజు ఇవంతా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్స్ ముందు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ముగ్గురు కూడా మైనార్టీల ఓట్ల కోసం మేము సెంట్రల్ నుంచి ఏ బిల్లు కూడా మైనార్టీలకు ఏదన్నా మైనార్టీలకు బాధ కలిగించే విధంగా, ఇబ్బంది కలిగించే విధంగా ఏదన్నా బిల్లు వస్తే మేము వ్యతిరేకిస్తాం, మేము మైనార్టీలతో ఉంటాం అని ఎన్నో పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో ఈరోజు మనం చూసుకుంటే ఈ రోజులో అధికారంలో వచ్చినాక తెలుగుదేశం ద్వంద్వ వైఖరి మనం చూస్తున్నాం. అధికారంలో వచ్చాక అలా ఎంపీగా పార్లమెంట్లో, రాజ్యసభలో రెండిట్లోనూ వాళ్ళు బీజేపీ తరఫు నుంచి నిలబడి ఈరోజు ఆ బిల్లుకు మద్దతుగా నిలిచారు. కానీ వైఎస్ఆర్సీపీ మటుకు ఆ రోజు మాట చెప్పిన విధంగా అధికారంలో రాకపోయినా కూడా ఇలా లోక్సభ, రాజ్యసభ రెండిట్లోనూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మైనార్టీల పక్క నిలబడి వక్ఫ్ చట్టాన్ని ముందరుండి మేము వ్యతిరేకిస్తున్నాం అని ధైర్యంగా చెప్పిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఈడ ఒక మైనార్టీగా రాబోయే కాలంలో ఈ బిల్లు వల్ల వచ్చే మీరు మీ బిల్లలు పడే బాధలను మేము గమనిస్తున్నాము. దయచేసి పార్టీలకు అతీతంగా బయటకు రండి, కళ్ళబుల్లి మాట నమ్మద్దండి.
ఇన్ని రోజులు మమ్మల్ని అందరూ వైఎస్ఆర్ పార్టీ ఆ పక్క ఓటేసింది, ఈ పక్క ఓటేసింది అని ప్రతి ఒక్కరూ చెప్పడము, దాన్ని డైవర్ట్ చేస్తూ మనం మాట్లాడటము వింటా ఉన్నాం. దయచేసి అందరూ చూసుకోవాల్సింది ఏమంటే, అదే ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ హెడ్డింగ్ వచ్చింది, నువ్వు రాజ్యసభలో మేము సపోర్ట్ చేశాము, ఆయన లోక్సభలో చేయలేదని ఇచ్చారు. కానీ క్లియర్గా అదే ఆంధ్రజ్యోతి పేపర్లో లోపల మాత్రము ఆంధ్రజ్యోతి దీంట్లో మనం వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేయలేదని ఇస్తారు. ఈ వక్రబుద్ధితో డైవర్షన్ పాలిటిక్స్ పైన తెలుగుదేశం పార్టీ పోతా ఉంది. ఇది తప్పు. నిన్న కూడా ఏం చేశారు, దీనిపైన మనం శవాలపైన ఏరుకొని తినే వాళ్ళని చూసాం మనం. అలా ముస్లిం ప్రాపర్టీని ఆడ వక్ఫ్ అమెండ్మెంట్ అయ్యిందో లేదో ఇక్కడ కన్నీళ్ళు తుడుస్తున్నారు. కానీ మరుసటి రోజే నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అవుతుంది. ఏమని, ఎవరైనా కానీ వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్తో ఆస్తుల పైన మేము అప్లై చేసుకోండి, ఒక కుంట జాగా నుండి 10 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాల వరకు మేము ఇస్తాము లీజుకు అని చెప్పి. దాన్ని మళ్ళీ సీఎం గారు, గౌరవ సీఎం గారు మాకు తెలియదు, సీఎం గారికి తెలియకుండా జరిగిపోయింది కాబట్టి అది మళ్ళీ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయండి అంటారు. సీఈఓని మేము సస్పెండ్ చేస్తున్నారు, సీఈఓ సస్పెండ్ కాలేదు, ఆ పెద్దలు ఇది చేయలేదు, నోటిఫికేషన్ మాత్రం సస్పెండ్. అంటే మమ్మల్ని ఎలా చేస్తున్నారంటే మీకు ఏమీ తెలియదు, ఎరిపప్పలు మీరు ఏమీ చేసుకోలేరు, వక్ఫ్ ల్యాండ్ మేము ఆల్రెడీ కొట్టేయడానికి పూర్తి దారులు క్లియర్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం అనేదే తెలుగుదేశం పార్టీ.
వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని రాజ్యసభలో పార్లమెంట్ ఇది చేశారు, దానిపైన మాట్లాడుతున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం మైనార్టీల పక్కన నిలబడి ఇంత కష్టపడి మీకోసం పోరాడుతుంది. అదేవిధంగా ఎస్టీలు ఎస్సీలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇతర పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులందరికీ విన్నపం, రిక్వెస్ట్ ఏమంటే దయచేసి రండి, పోరాడదాం, కలిసి పోరాడదాం. ఒకప్పుడు ఇదే పార్లమెంట్లో SC ST atrocity act కింద కేసులు ఎత్తేయాలని చెప్పి వాళ్ళు బిల్ పాస్ చేస్తే మా దళిత సోదరులందరూ కష్టపడి ప్రాణాలు అర్పించి ఆ బిల్ని క్యాన్సిల్ చేసుకున్నారు. మనం మైనార్టీలందరం కలిసి పోరాటం చేసి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును కూడా క్యాన్సిల్ చేసుకుందాం. మీకు దయ ఉంచి రిక్వెస్ట్ చేయడం ఏమనగా, ఎక్కడ ఉన్న ముస్లిం అందరూ కలిసి ఈసారి మనం ఈ బిల్లు పైన గట్టిగా పోరాడితే పెద్ద విషయం ఏం కాదు, ఈ బిల్లు కూడా క్యాన్సిల్ అవుతుంది. మనమంతా ఒకటే పోరాడాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేయమంటే మర్చిపోకుండా అందరూ సహాయం చేయాలని కోరుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం పన్ను చెల్లింపుదారులకు ఈ నెలాఖరు వరకు గడువు పొడిగించిందని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు ఆమె చాంబర్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఇంటి పన్నులు చెల్లించి పురపాలక సంఘం అభివృద్ధికి సహకరించాలని కోరారు. ప్రజలు కట్టే పన్నులతోనే మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు, డ్రైన్లు, వీధి లైట్లు, పారిశుద్ధ్యం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. కావున ఇంటి యజమానులు తమ పన్నుల సకాలంలో కట్టి పురపాలక సంఘం అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. ఈ నెలాఖరులోగా పన్ను చెల్లిస్తే వడ్డీ నందు 50% రాయితీ లభిస్తుందని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పన్ను చెల్లిస్తే 5% రిబోటు పొందవచ్చని చెప్పారు.
అందరికీ నమస్కారం. madanapalle పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. గత సంవత్సరం మనం మీ అందరి సహకారంతో madanapalle పురపాలక సంఘానికి 2024-25 ఆర్థిక సంవత్సరానికి మనం 17 కోట్ల రూపాయలని ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేయడం జరిగింది. మనకి గత ఫైనాన్షియల్ ఇయర్లో ఈ 50% ఇంట్రెస్ట్ వేవర్ అనేది ఒక 5 డేస్ క్లోజింగ్ అవుతుందనగా ఆ టైంలో జీవో వచ్చిందనే కొంతమంది ట్యాక్స్ పేయర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారనేటువంటి ఉద్దేశంతో మనకి ఒకసారి చూసుకుంటే మార్చిలో లాస్ట్ 2 డేస్ కూడా ఉగాది ఒకరోజు, అలాగే రంజాన్ ఫెస్టివల్ ఒకరోజు రావటం జరిగింది. సో ఈ విధంగా మరి కొంతమంది దీన్ని వినియోగించుకోలేకపోయారనేటువంటి ఉద్దేశంతో మనకి రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ 50% ఇంట్రెస్ట్ వేవర్ అనే దాన్ని ఏప్రిల్ 30వ తేదీ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా ట్యాక్స్ కట్టాల్సిన వాళ్ళు, అంటే లాస్ట్ ఇయర్ ఎవరైతే ఈ ఇంట్రెస్ట్ వేవర్ అనే దాన్ని ఉపయోగించుకోలేకపోయారో, అంటే కొన్ని రీజన్స్ మనకి హాలిడేస్ రావటం కూడా ఒక కారణం దానికి.
ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి గవర్నమెంట్ మనకి వెసులుబాటు కల్పించింది. కాబట్టి లాస్ట్ ఇయర్ ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఈ ట్యాక్స్ కట్టకుండా ఉన్నారో వాళ్ళు 30/4/2025 లోపు ఏకమొత్తంగా లంసమ్ అమౌంట్ ఒకేసారి చెల్లించినట్లయితే మీకు ఏదైతే ట్యాక్స్ పెండింగ్ ఉందో ఆ అమౌంట్ని చెల్లించినట్లయితే మీకు ఏదైతే పెనాల్టీ అమౌంట్ ఉందో ఆ పెనాల్టీలో 50% అనేది వేవర్ అనేది రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉన్నటువంటి ట్యాక్స్ ఏదైతే ఉంటుందో కరెంట్ ఇయర్ ట్యాక్స్, దాన్ని ఒకేసారి చెల్లించినట్లయితే దాని మీద 5% రిబేట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటికే మనకి చాలా వరకు పబ్లిక్ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. మనం కూడా మున్సిపల్ ఆఫీస్లో హాలిడేస్లో కూడా ఈ కౌంటర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కరెంట్ ఇయర్కి సంబంధించి 5% రిబేటు, అదేవిధంగా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ వరకు చెల్లించాల్సిన బకాయి ఏదైతే ఉందో దాన్ని చెల్లించి 50% ఇంట్రెస్ట్ వేవర్ అనేది ఈ రెండు అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు మున్సిపల్ ఆఫీస్లో ఉన్న కౌంటర్ల ద్వారానే కాకుండా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీ ట్యాక్స్ని చెల్లించుకోవచ్చు. మీరు పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు పేమెంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళినా మీకు మీ అసెస్మెంట్ నెంబరు డీటెయిల్స్ దాంట్లో మనం ఎంటర్ చేసినట్లయితే మీరు చెల్లించాల్సిన ట్యాక్స్ మొత్తం కూడా మీకు డిస్ప్లే వస్తుంది. మీరు మీ నెట్ బ్యాంకింగ్ ద్వారా, కార్డ్స్ ద్వారా కూడా ఈ పేమెంట్స్ అనేవి చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి గవర్నమెంట్ వారు కూడా వాట్సప్ నెంబర్ ఒకటి ఇవ్వటం జరిగింది. ఆ వాట్సప్ నెంబర్లో కూడా బిల్లుల చెల్లింపు అనేటువంటి ఆప్షన్కి వెళ్ళినట్లయితే దాంట్లో కూడా మీరు మీ ట్యాక్స్ని చెల్లించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా CDMA వెబ్సైట్లో కూడా మీరు ఆన్లైన్ సర్వీసెస్లోకి వెళ్ళి మీ ప్రాపర్టీ ట్యాక్స్ ఎంత చెల్లించాలో చూసుకొని అక్కడి నుంచి కూడా మీరు మీ ట్యాక్సెస్ చెల్లించడానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇటు పురమిత్ర ద్వారా కానివ్వండి, అలాగే వాట్సాప్ నెంబర్ ద్వారా కానివ్వండి, లేదు CDMA website ద్వారా కానీ మీరు ఈ పేమెంట్స్ చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో శ్రీ ఆదికేశవ స్వామి వారి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదికేశవ స్వామి వారికి అలంకరణ, తిరుమంజనం కార్యక్రమం స్థానాచార్యులు వెంకటాచార్యులు, ప్రధాన అర్చకులు పెద్దింటి మోహన రామాచార్యులు మరియు అర్చకులు జరిపించారు. శ్రీ ఆదికేశవ స్వామి వారి ఉత్సవాలలో భాగంగా శేషవాహనోత్సవం మరియు హంసవాహనోత్సవం ఆలయ తిరువైదుల్లో వాహనోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ పుప్పాల వెంకటకృష్ణారావు, కార్యనిర్వాహక అధికారి ఆర్వీవీఎస్ రామచంద్ర కుమార్ పాల్గొన్నారు. భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
प्रवचने च।
అగ్నిహోత్రం చ స్వాధ్యాయ ప్రవచనే చ
अतिशयस्य स्वाध्यायप्रवचन।
బ్రాహ్మణ ప్రవక్షన్నాః బ్రహ్మోపాప్నవానీతి.
ब्रह्मैवोपाप्नोति।
ఋతం చ స్వాధ్యాయ ప్రవచనే చ
सत्यं च स्वाध्यायप्रवचने च।
తపశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ.
तपश्च
Madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులు విజయ డంకా మోగించడం జరిగిందని కళాశాల ప్రిన్సిపాల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు కళాశాల నందు విజయోత్సవ సంబరాలు జరుపుతున్నారు. ఈ సందర్భంగా బాలకృష్ణమూర్తి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాల్లో ప్రతి సంవత్సరంలో తమ విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించడం ఆనందంగా ఉందన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో అప్సా 470 మార్కులకు గాను 450 మార్కులు వచ్చాయని, అదేవిధంగా బైపీసీ నందు సాఫియా 421 మార్కులు, నాగమణి హెచ్ఈసి నందు 500 మార్కులకు గాను 473 మార్కులు, సిఈసి నందు శారద 434 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచారని చెప్పారు. అదేవిధంగా సీనియర్ బైపీసీ నందు ఫిర్డోస్ 1000 మార్కులకు గాను 982 మార్కులు సాధించారని, అదే హెచ్ఈసి నందు 1000 మార్కులకు గాను ఐకారా 959 మార్కులు, సిఈసి నందు మీరా 939 మార్కులు సాధించడం జరిగిందన్నారు. వొకేషనల్ కోర్సుల్లోనూ తమ విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించారని చెప్పారు.
బాలికల జూనియర్ కళాశాలలో ఈ ఏడాది 2025 మార్చిలో నిర్వహించిన పబ్లిక్ పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాల విభాగంలో ఉత్తమ ఫలితాలు మేము సాధించాము అని చెప్పడానికి గర్విస్తున్నాను. గత సంవత్సరంలో లాగే ఈ సంవత్సరంలో కూడా 982 మార్కులు టాప్ మార్కులు బైపీసీలో ఫిర్దౌసి సాధించడం జరిగింది. అదేవిధంగా 959 మార్కులు ఇక్రా హెచ్ఈసి గ్రూప్లో సాధించడం జరిగింది. 939 మార్కులు సమీరా సిఈసి విభాగంలో జనరల్ విభాగంలో సాధించడం జరిగింది. అదేవిధంగా వొకేషనల్ విభాగంలో మనకు 945 మార్కులు, 941 మార్కులు, 912 మార్కులు రెండవ సంవత్సరంలో వొకేషనల్ విభాగంలో నర్సింగ్లో అయితేనేమి, అకౌంట్స్ అండ్ ట్యాక్సేషన్లో అయితేనేమి, సెరికల్చర్ విభాగంలో అయితేనేమి మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులు మా కళాశాల నుంచి సాధించడం మాకు గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మొదటి సంవత్సరంలో కూడా 470 మార్కులకు గాను 455 మార్కులు, 56 మార్కులు మా విద్యార్థిని అఫ్సా సాధించడం జరిగింది ఎంపీసీ విభాగంలో. అదేవిధంగా బైపీసీ విభాగంలో 421, 440 మార్కులకు గాను 421 మార్కులు బైపీసీ విభాగంలో మా విద్యార్థిని సాధించడం జరిగింది. అదేవిధంగా సిఈసి విభాగంలో కూడా 450 మార్కులు సాధించడం జరిగింది. వొకేషనల్ విభాగంలో సెరికల్చర్లో అయితేనేమి, నర్సింగ్లో అయితేనేమి, అకౌంట్ అండ్ ట్యాక్సేషన్లో అయితేనేమి, సివిల్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో అయితేనేమి, అదేవిధంగా కమర్షియల్ గవర్నమెంట్ టెక్నాలజీలో కూడా 470 మార్కులు 500కు గాను సాధించడం జరిగింది. మరి ఆ విధంగా 470, 455, 454, 440, 424 వంటి మార్కులు వొకేషనల్ విభాగంలో వీరు సాధించడం జరిగింది. వీరు ప్రతిభ కనపరిస్తే వారు బీఎస్సీ నర్సింగ్ చేయవచ్చు. సెరికల్చర్ విభాగం వారు ఈ యొక్క వన సంరక్షణలో అయితేనేమి, లేకపోతే హార్టికల్చర్ విభాగంలో అయితేనేమి వారు రాణించేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా అకౌంట్స్ అండ్ ట్యాక్సేషన్ వాళ్ళు, సివిల్ ఇంజనీరింగ్ టెక్నాలజీ వాళ్ళు కూడా అదేవిధంగా వారు డిప్లొమా చేయవచ్చు, ఇంజనీరింగ్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. బ్రిడ్జ్ కోర్స్ పాస్ అయితే వారు పాలిటెక్నిక్లో సెకండ్ ఇయర్లో జాయిన్ కావచ్చు, పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్లో జాయిన్ కావచ్చు. ఆ విధంగా వొకేషనల్ విభాగంలో చదువుకుంటున్న విద్యార్థులు మంచి భవిష్యత్తు కలదు. వీరికి మేము బ్రిడ్జ్ కోర్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా మనము కలుగజేస్తున్నాము. స్కిల్ హబ్స్ నిర్వహించి కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి కల్పనలో ప్రైవేటు యాజమాన్యాల్లో అయితేనేమి, ప్రభుత్వ యాజమాన్యాల్లో అయితేనేమి అవకాశాలు కల్పించడానికి స్కిల్ హబ్ కంప్యూటర్ ట్రైనింగ్ ఇస్తున్నాము. అదేవిధంగా మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ అంటే నర్సింగ్ విద్యార్థులకు కూడా వివిధ రకాల ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా వారికి స్కిల్ అంటే నైపుణ్యాలు పెంపొందించే వారికి ట్రైనింగ్ అనేది కూడా సపరేట్గా 90 రోజుల ప్రోగ్రాం మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. సో టోటల్గా చెప్పాలంటే madanapalle పట్టణంలో ప్రభుత్వ పాఠశాలల విభాగంలో మా కళాశాల గత 3-4 సంవత్సరాలుగా 979 మార్కులు, 970 మార్కులు పైభాగాన ఉత్తమ ఫలితాలు సాధిస్తూ వచ్చారు. కళాశాల ఫలితాలు నేటివి పరిశీలిస్తే సెకండ్ ఇయరు 90% మేము సాధించడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ 80% మేము ఫలితాలు సాధించడం జరిగింది. కొద్దిమంది ఒక్కో సబ్జెక్టు 2 సబ్జెక్టుల్లో పోయిన వాళ్ళు ఉంటారు. వారు కూడా మే నెలలో వారు ఆ సబ్జెక్ట్ కూడా పూర్తి చేసుకుని 100% రిజల్ట్స్ సాధించడానికి స్పెషల్ క్లాసెస్ కూడా మా కళాశాలలో ఇప్పటి నుంచినే మేము ప్రారంభించడం జరిగింది. సో ఎవరైతే 1 or 2 subjects పోయారో వారికి ఆ సబ్జెక్టులో ఎందుకు ఫెయిల్ అయ్యారు అనేది పరిశీలించి తగిన విధంగా వారికి శిక్షణ అనేది ఇచ్చి ఇంపార్టెన్స్గా వారు పరీక్షలు ఏ విధంగా రాయాలి అనేది తెలియజేస్తూ రెమిడియల్ క్లాసెస్ అనేటివి ప్రభుత్వ కళాశాలలో నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి 10వ తరగతి విద్యార్థులకు ఈ మీడియా పరంగా నేను తెలియజేసేదేమంటే తక్కువ ఫీజుతో మధ్యాహ్న భోజనం అయితేనేమి, ఉచిత నోటు బుక్కులు అయితేనేమి, అదేవిధంగా టెక్స్ట్ బుక్కులు అయితేనేమి, బ్యాగ్స్ అయితేనేమి విద్యార్థులకు మేము అందిస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా చాలా చిత్తశుద్ధితో ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో, అంటే వారికి కావాల్సిన వాటర్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, డెస్క్లు కావచ్చు, టీచింగ్ మెటీరియల్ కావచ్చు, అదేవిధంగా ఎంసెట్, నీట్, జేఈఈ వంటి పరీక్షలకు అవసరమైన కొత్తగా మెటీరియల్ కూడా ప్రభుత్వమే ఈ సంవత్సరము సరఫరా చేస్తూ ఉంది. ఈ సంవత్సరము మధ్యాహ్నము 3 పీరియడ్స్ ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అంటే జేఈఈ, నీట్, ఎంసెట్ వంటి పరీక్షల ను ఏ విధంగా వారు రాయాలి అనే దానిపైన ట్రైనింగు, శిక్షణ, మెటీరియల్ అనేటివి అందిస్తూ ఉంది. కాబట్టి 10వ తరగతి విద్యార్థులు ఈ సంవత్సరము మా కళాశాలలో చేరి తమ భవిష్యత్తును దిద్దుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ప్రైవేట్ కళాశాలకు పోతే 20,000 నుంచి 2 లక్షల వరకు వారు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మరి అలాంటి ఖర్చు లేకుండా ఈ కళాశాలలో చేరితే ఉత్తమ భవిష్యత్తు, మరి అదేవిధంగా స్కిల్స్ అయితేనేమి, సంపూర్ణ వికాసం అయితేనేమి, అదేవిధంగా క్రీడా నైపుణ్యాలు అయితేనేమి మేము ఇవ్వగలము. పీడీ గారు ఉన్నారు ఇక్కడ. పీడీ ద్వారా కూడా ఈ క్రీడా నైపుణ్యాలు వారికి అందించడం జరుగుతూ వచ్చింది. గతంలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఇద్దరు ముగ్గురు విద్యార్థులు మా విద్యార్థులు రాణించారు. కాబట్టి మీడియా పూర్వకంగా నేను అభ్యర్థించేది ఏమంటే ప్రభుత్వ కళాశాలను ఉపయోగించుకోండి, మీ పిల్లల భవిష్యత్తును దిద్దుకోండి. ఒకసారి కళాశాలకు వచ్చి ప్రిన్సిపాల్ గారితో, అధ్యాపకులతో మీరు మాట్లాడి తర్వాత ఎక్కడైనా మీ పిల్లల్ని చేర్చవలసిందిగా కోరుతున్నాను.
Madanapalle cooperative town bank మాజీ సీఈఓ కోసూరి రామ్మూర్తి మృతి బాధాకరమని madanapalle వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ అన్నారు. నేడు madanapalle పట్టణంలోని టౌన్ బ్యాంక్ మాజీ సీఈఓ కోసూరి రామ్మూర్తి పార్థివ దేహానికి నివాళి అర్పించారు. భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. నిసార్ అహ్మద్తో పాటు వైసీపీ నాయకులు మల్లయ్యకొండ కృష్ణమూర్తి, కృష్ణారెడ్డి, మహేష్, చరణ్, మల్లికార్జున, సాదిక్, వెంకటేష్, కౌన్సిలర్ సుధాకర్, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లడం శుభ పరిణామం. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సర్ అహ్మద్ హర్షం. అన్ని రాజకీయ పార్టీల్లోని మైనార్టీ ప్రజాప్రతినిధులు మద్దతు తెలపాలని పిలుపు. ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ చాటిన ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినులు ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలలకు దీటుగా ఫలితాలు సాధించడంపై హర్షం వ్యక్తం చేసిన ప్రిన్సిపాల్ బాలకృష్ణమూర్తి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.